తెస్తావా? తెస్తావా? నాగులు తెస్తావా?
తెస్తా.
కైపు కోతలు బాలనాగమ్మ మహాపతివ్రత.
సంగు
ఆమెను సమీపించడానికి నీ వల్ల కానే కాదు. కారవతి రాజు భరనాగవాడు. నీ తలకాయ, నీ తలకాయ పుచ్చకాయల కొడి దేవుడికి వెళ్ళని తెలుసా?
ముయ్యలో పిరికి గుడ్డ మహా పతితాహత నీకు ఇంకా తెలియదా? ప్రపంచంలో సూరులందరూ ఒక్కసారి కత్తులేసిన ఏ లోకంలో ఏటి విల్లుగాడు నాపై అందులో కురిపించినా ఈ శరీరం మీద చర్మము కూడా కదిలిపోదు, తుదకు ఒక రోమము కూడా కదిలిపోదు. పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే పోయి ఆ పానుగంటి మహారాణి పరమ ప్రతుల తన బాలనవాన్ని ముందుకు తీసుకొని రాగల చూడు ఫకీర్ ప్రతాపం, చూడు ఫకీర్ ప్రతాపం. మన మాయా సైన్యం వచ్చిందా?
గండికోట యుద్ధము ఇంకా సాగినట్లే ఉంది.
కారణం
కాలివృద్ధి రాజు కూడా గండికోటి రాజుకు సహాయం వెళ్ళాడు.
సరే, మన మాయాతాలు కూడా ఇదే అతను సంగు విన్నావు కదా, భానుగంటి రాజు కూడా పట్టణం నుంచి పరదేశం వెళ్ళారంట. ఏ చూసావయ్యా, సమయము సందర్భము అన్నీ కలిసి వచ్చాయి.
పకే నా మాట విను, లేదా చెడిపోగలవు. బాలనాగమ్మ పాతివ్రత ముందు నీ మాయమంత్రం తమ్ముడి కూడా పనికి రాకుండా పోతే లేనిపోని కోరికలు చేతులు చేపలు అయిపోతావు.
ఏడ్చా, నీకు ఇష్టం లేకపోతే కిలకిల ఒక మూలను కూర్చొని ఏడు, లేకుంటే నా ప్రియసి నాగుకు దాసిలా ఊడిగం చెయ్యి. నాకు నా బాలు నాకు నా గుండెలపై వాలి కోయిలలా పాట పాడుతుంటే, నువ్వు నెమిలిలా నెమిలిలా నాట్యం చేస్తుంటే నేను చూడాలని ఆనందించాలని సంగు.
నమ్మినాడదాన్ని నమ్మినాడదాన్ని తడిపట్టుతో గొంతు కోస్తావు. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, నా తనువు నా మనసు నీకు అర్పితం చేసుకున్నావని ఇలా ఏడు దాటిని దెబ్బ తగులు పెడతావు అనుకోలేదు పకీర్, అనుకోలేదు.
ఏయ్ మరి సంగు, ఏరు దాటి తెప్ప తగలబెడతావు అనుకోలేదు కదా?
అవును పకీర్.
మరి పాత చెప్పులు ఎన్నాళ్ళు తడగమంటావు?
అయితే అయితే నన్ను పాత చెప్పు కింద జమ కట్టావన్నమాట.
అక్షరాల
ధర్మమా ఇది నీకు?
ఎక్కడున్నవే ధర్మ ధర్మాలు? ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా పకీర్?
నీకోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
అయ్యో, ఆనందం అనుభవించిన న్యాయ న్యాయము లేవా?
నేను వెంకటేశ్వర స్వామి కొండ మీద బుర్ర కొరిగించుకున్న సన్నాసిని కాదు. ఇప్పటికి నీలాంటి జీవాలను అందులో అందులో నువ్వు ఒకటివి.
దుర్మార్గుడా,
ఉన్నారు.
అది ఇదివరకే చెప్పాను కదా.
దుర్మార్గుడా,
ఇదివరకు చెప్పాను కదా.
కామాంధకారంలో నీకు కళ్ళు కనిపించకుండా పోతుంది. ఆడదాని హృదయంలో చెలరేగే దావాగ్నిలో నువ్వు మోడుగా మాడిపోతావు, సర్వనాశనం అయిపోతావు.
సంగ, నా ఆనందాన్నంత ఒక ముగ్ధుదానివి జుర్రుకోవాలనుకుంటున్నావు కదా. నా దృష్టిలో పడక పూర్వము నీవు ఒక మహాప్రతిరోధివి.
ఫకీర్, నేనైనా కనికరించి నా హృదయంలో చోటిస్తాను. రా, అనుభవించు ఫకీర్, రా.
చీ పిరికి గుడ్డ
ఛే, పిరికి కొట్ట.
నా కనుచూపు మేరలో.
ఇక నా కనుసూపు మేరలో ఎక్కడా కనిపించదు. సంగ, సంగ, నా కనుసూపు మేరలో ఎక్కడ కనిపించదు.